భానుమతి మైత్రి కారులో వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి సడన్గా కారు ఆపేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న మైత్రి ఏం జరిగింది, ఎందుకు ఇంత సడన్గా కారు ఆపేశావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారి అటు చూడు, ఆ గౌతమ్ గాడు అటువైపుగా వెళ్తున్నాడు, ఇప్పుడు కానీ మనల్ని చూస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అది చూసిన మైత్రి భానుమతి వాళ్ళు అయితే కారు లైట్లు ఆపేసి దాక్కుంటూ ఉంటారు. ఎలాగైనా సరే వాడికి కనిపించకుండా ఉంటే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ దాక్కుంటూ ఉంటారు. ఇంతలో మల్లిక కూడా గౌతమ్ వెనకాతలు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది కూడా ఈ టైంలో వాడి వెనకాతలు వెళ్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇద్దరిని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఈ అవకాశాన్ని వదులుకోకూడదు, నా ఆస్తికి వారసురా వారసులు అయిన ఇద్దరు ఒకే చోట దొరికారు నాకు, ఇప్పుడు ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని ఇప్పుడు లేపేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, ఆ ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కారుని వాళ్ళ వెనకాతల పోనిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ అక్కడ గౌతమ్ మల్లిక వాళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెనక నుండి గుద్దేయడానికి భానుమతి అయితే తన కారుని తీసుకొని వాళ్ళ వెనకాతల వెళ్తూ ఉంటుంది. If you like this video please subscribe.